రాజ్యం లేదు రాజ్యం లేదు రైతు లేనిదే రాజ్యం లేదు రైతులేనిదే రాజ్యం లేదు మిర్చి రైతులను వెంటనే ఆదుకోవాలి రైతు మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి రైతులేనిదే వెంటనే మత ప్రకటించాలి రైతుకు వెంటనే మతూ ధరకు వెంటనే ఇరవై ఐదు వేల మద్దతు ఇరవై మద్దతు ఇరవై వేల మద్దతు ఇరవై మద్దతు జై తెలంగాణ జై తె Ate Lenine! Ate Lenine!